అందరికీ నమస్కారములు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు విధ్వంసం సృష్టించడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ నుంచి ముఖ్యంగా మనం చూసుకుంటే సూళ్లూరుపేట వరకు తీర ప్రాంతంలో తీవ్రమైన వర్షాలు అయితే నమోదయ్యాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఈరోజు చాలా చోట్ల మనకి వర్షాలు అయితే నమోదవడం జరిగింది. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట కానీ, కరీంనగర్, వరంగల్ వైపుగా కానీ, ఆదిలాబాద్ వైపుగా చాలా చోట్ల వర్షాలు, నిజామాబాద్ వైపుగా హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదవడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో వచ్చే 4 రోజులు వర్షాలని మనం చూడటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు 5, 6, 7, 8 ఈ 4 రోజుల్లో కనీసం కొన్ని ప్రాంతాల్లో ఒక రోజు నుంచి 3 రోజుల వరకు వర్షాన్ని మనం చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా వర్షాలు చూడటానికి సాయంత్రం రాత్రి సమయంలో అధికంగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. వచ్చే 4 రోజులు మనం తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో కొన్ని ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు మనం చూడటానికి వచ్చే 4 రోజుల్లో అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఒక రోజు ఒక ప్రాంతంలో పడితే ఇంకొక రోజు ఇంకొక ప్రాంతంలో, మరొక రోజు మరొక ప్రాంతంలో ఆ విధంగా పడటానికి అవకాశాలు సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు ముఖ్యంగా ఉద్యోగస్తులందరూ దీనికి అనుగుణంగా జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల హైదరాబాద్ నగరంలో వచ్చే 4 రోజుల్లో వర్షాలు కనీసం ఒక రోజు నుంచి 3 రోజుల వరకు పడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాలు ఏదైతే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు ఉందో, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో భారీ వర్షాలు మనం చూడటానికి అవకాశాలు వచ్చే 4 రోజుల్లో కనీసం ఒక రోజు నుంచి 3 రోజుల వరకు ఉంది. అలాగే మరొక పక్కన ఉత్తర తెలంగాణ జిల్లాలు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో కనీసం 2 రోజులు మనకి వచ్చే 4 రోజుల్లో భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు ఉన్నాయి. అక్కడక్కడ వడగళ్ళు కూడా పడతాయి, కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన హైదరాబాద్ నగరం గురించి ఆల్రెడీ అప్డేట్ అయితే ఇచ్చాను. హైదరాబాద్ కానీ, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే రంగారెడ్డి జిల్లాల్లో కూడా చాలా చోట్ల వర్షాలు మనం చూసే అవకాశాలు సాయంత్రం రాత్రి సమయంలో ఉంది. మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్, ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో మిగిలిన ప్రాంతాల కంటే తక్కువ వర్షాలు చూసినప్పటికీ కూడా పడిన ప్రాంతాల్లో తీవ్రంగా వర్షం ఉంటుంది. కాబట్టి కనీసం ఈ ప్రాంతాల్లో ఒక రోజు నుంచి 3 రోజుల వరకు వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరం కానీ, ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, వరంగల్ జిల్లాలో ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు వచ్చే 4 రోజుల్లో కనీసం 2 రోజుల వరకు చూసే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఆదిలాబాద్ వైపుగా, అలాగే నిజామాబాద్, మెదక్, మహబూబ్ నగర్ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు మనకి ఒక రోజు నుంచి 3 రోజుల వరకు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు రేపు ఉదయం సమయంలో నేను వీడియో రూపంలో అప్డేట్ అయితే ఇస్తాను, తప్పకుండా ఆ వీడియో అయితే చూడండి. ప్రస్తుతం అయితే తెలంగాణతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు దంచికొట్టే అవకాశం ఉంది. ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని, రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మే మొదటి వారంలో తీవ్రమైన వర్షాలు ఉంటాయని నేను ఈ రోజు చెప్పలేదు, నిన్న చెప్పలేదు. ముఖ్యంగా మీ అందరికీ 10 రోజుల నుంచి హెచ్చరిస్తూనే ఉన్నాను. చాలా చోట్ల ప్రాణ నష్టం జరిగింది, అదంతా కూడా నాకు బాధ కలిగిస్తుంది. అలాగే చాలామంది రైతులు పంట నష్టపోతున్నారు. కాబట్టి జాగ్రత్తలు అయితే తీసుకోండి. మనం ముందుగా వివరిస్తున్నప్పటికీ కూడా చాలామంది రైతులందరూ కూడా నష్టపోవటం, అలాగే చాలా చోట్ల ప్రాణ నష్టం జరగటం నా మనసును తాగుతుంది. కాబట్టి మీరందరూ అప్రమత్తంగా ఉంటారని ఇంకా వీడియోస్ నాకు సమయం లేనప్పటికీ కూడా, నిద్ర లేనప్పటికీ కూడా మీకోసం అయితే తప్పకుండా నిద్ర మానుకుని కూడా నేను అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకుని జాగ్రత్తలు అయితే తీసుకోండి. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ ప్రజలు అలర్ట్గా ఉండండి. Thank you అండి.